ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మన సాయినాథుని దయ వలన సంతోషంగా ఉండాలని అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈ రాత్రికి ఇది విని నిద్రించు బిడ్డ, రేపటికి నువ్వు శుభవార్తలతో రేపటి రోజున ఆరంభిస్తావు. ఈ రాబోయే గురువారం నీకు ఎంతో ఆనందకరమైన రోజుగా నీకు నేను ధన్యవాదాలు చెప్పడానికి తప్పకుండా ఈ సాయిని వెతుక్కుంటూ వస్తావు. నాకు ఇది చెప్పడానికి ఈరోజు నేను నీ ముందుకు వచ్చాను. నన్ను పూర్తిగా నమ్మిన నిన్ను ఎప్పుడూ చేయి వదలను. నీకు కావలసిన దారులన్నీ నేను చూపిస్తానమ్మా. నీకు ఎన్ని సమస్యలు అడ్డంకులు ఉన్నా నీ జీవితానికి ఒక మంచి బాట పడుతుంది. ఈ ఉదయాన్నే ఈ శుభవార్త నువ్వు ఏ పనుల్లో ఉన్నా సరే నువ్వు తప్పకుండా ఆ శుభవార్త వింటావు. ఈ రోజు పూర్తిగా నీకు మంచి రోజులే జరుగుతాయి తల్లి. నువ్వు నీ మనసును ఆనందపరిచేలాగా తప్పకుండా నేను చేస్తాను. రేపటి రోజున తప్పకుండా నాకు ధన్యవాదాలు చెప్తావు తల్లి. నమ్మకంతో ఈ సాయి మాటలు విను. ఎప్పుడు కూడా ప్రతిరోజు నన్ను స్మరిస్తూ ధ్యానిస్తూ నీ యొక్క సంకల్పం, నీ ప్రార్థనలు అన్నింటినీ నా చెవిలో చెబుతూనే ఉన్నావు కదూ. కానీ నేను అన్నింటినీ విన్నానా లేదా బొమ్మలాగా అలా కూర్చున్నానా అని నీకు అనుమానం వస్తూ ఉంది. ఎన్ని రోజులు నా సంకల్పాలు నీ దగ్గర చెప్పుకున్నా కూడా నాకు ఏమీ జరగటం లేదు బాబా, నువ్వు రాతి బొమ్మలాగా అలాగే కూర్చున్నావా, కానీ సాయి నాకు ఏమీ జరిపించలేదే అని నా మీద నిష్ఠూరాలు పోతున్నావు. బిడ్డా, నువ్వు చెప్పినవన్నీ నేను గమ్మున విని ఎలా ఉంటాను చెప్పు. నీకైన పనులు చేస్తూనే ఉంటాను తల్లి, కానీ నీ సాయి కొద్దిగా వ్యత్యాసంగా ఉంటాను అంతే. ఎవరి కళ్లకు నా పనులు తెలియవు. నీకు ఇవ్వాల్సింది మాత్రం ఆ సమయానికి తప్పకుండా ఇచ్చేస్తాను. ఈ యొక్క కాల అవకాశం నీకు తప్పకుండా అవసరమైన వేళ. ఎందుకల్లా అంటే నీ ఓపిక, నిదానం, నీ యొక్క సామర్థ్యత ఎంత ఉంది, నువ్వు అసలు ఓర్పుగా ఉంటున్నావా లేదా అనేది నిన్ను పరీక్షించడం ఒక అవసరమైన విషయమే కదా. ఎందువల్ల అంటే ఓపికతో ఉన్నవారే జీవితానికి ముందుకు నెట్టగలరు. నీ జీవితానికి కావలసినట్టుగా అన్నీ తప్పకుండా జరుగుతాయి. ఇదంతా ఇప్పుడు నీకు అర్థం కాదమ్మా, కానీ ఇవన్నీ నువ్వు కోరినవన్నీ నీ చేతిలో అందినప్పుడు తప్పకుండా అర్థమవుతుంది. అప్పుడు నా బాబా నాకు చాలా మంచి విషయం చేశారు అని నాకు ధన్యవాదాలు కూడా చెప్పుకుంటావు. కన్నీటితో నీకు ఆనంద బాష్పాలు రావడం తప్పక నేను చూస్తాను కదా. అప్పుడు నీకు అంతా అర్థమవుతుంది. కాలం దూరం లేదు తల్లి, ఆ కాలం కూడా అతి త్వరలోనే ఉంది. ఇప్పుడు నీ కళ్ళకు తెలియకుండా నీకున్న చిక్కులన్నీ కూడా విడిపించుకుంటూ ఉన్నావు. నీ సమస్యలన్నింటికీ పరిష్కారం దగ్గరే ఉంది. అన్నిటికీ కొద్దిగా నువ్వు పరీక్షగా చూసి ఆలోచించావు అంటే నీ యొక్క ప్రతి సమస్యకు దారి దొరుకుతుంది. ప్రతి సమస్య నీకు తెలుసు కాదని అంతవరకు ఎలాంటి తీర్పు ఇవ్వలేదని తొందరపడిపోతూ ఉంటావు. బిడ్డ, ఆలోచించే నీకు తీరిక లేక ఆలోచన అనేది లేకుండా పోయింది కదూ. కానీ నీకు తెలుస్తుందా, నీ వెంటనే ఎల్ల వేళలా నీ బాబా నేను ఉంటాను అని, నువ్వు చేసేదంతా నేను గమనిస్తూ ఉంటాను అని, నువ్వు నన్ను అడిగిన ప్రశ్నలన్నింటికీ నేను నీ కళ్ళ ఎదురుగా సమాధానాలు ఇస్తున్నాను. నువ్వు కూడా అది తప్పక చూస్తావు. కొన్నిసార్లు నీకు తెలుస్తుంది, కానీ అప్పుడు నన్ను తలుచుకుని దండం పెట్టుకుంటావు కూడా. కానీ ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అంటే నీకున్న కష్టం వలన అలా అనిపిస్తుందిలే. కానీ మరికొన్ని సమయాల్లో నీ దిగులు వల్ల వీటన్నింటికీ కూడా మసకబారిపోయి నువ్వు చూడలేకపోతున్నావమ్మా. నేను చేసే అద్భుతాలు నీ కళ్ళకు కనిపించకుండా పోతూ ఉన్నాయి. నువ్వు కష్టంలో నీకు ఏదో శబ్దం గందరగోళంగా గజిబిజిగా ఉన్నట్లు, నీ గొంతును నలిపేసినట్లు ఎంతో బాధ అనేది నీ గొంతులో మింగుతున్నావు. నీకోసం ఎవరూ లేరు, నా కోసం చేయడానికి ఏమీ లేదు అని దిగులు చెందుతూ ఉన్నావు. ఆ దిగులును పక్కన పెట్టు. నన్నే స్మరిస్తూ ఉన్నా నీకు నేను సాయం చేయకుండా ఉంటానా చెప్పు? నన్నే భగవంతునిగా తండ్రి స్థానంలో పెట్టి నాకు ఎన్నో ఆరాధనలు ప్రార్థనలు చేస్తూ ఉన్నావు. అలాంటిది నీ జీవితానికి ఏది మంచిదో అది ఇవ్వకుండా ఎలా ఉంటానమ్మా? నీ కళ్ళకు తెలియకుండా నీతోనే నేను ప్రతిక్షణం అనుక్షణం నీ వెంటే ఉంటున్నాను తల్లి. నువ్వు కొంచెం ప్రశాంతమైన మనసుతో చూస్తే ప్రతి అణువులో నేను కల్పిస్తాను, కనిపిస్తూనే ఉంటాను. ఇప్పుడు నువ్వు నీ మనసుతో నిన్న ఒక శుభవార్త కోసం ఎదురుచూస్తున్నావు. ఎంతో సంతోషపడే ఆ శుభవార్త అతి త్వరలో నీ చెవిన పడుతుంది. నీవు ఎదురు చూసే ఆ శుభవార్త నీకు తప్పక సంతోషాన్ని ఇస్తుంది. నీకు నచ్చినట్లుగా అది ఉంటుంది. ఆ నచ్చిన శుభవార్త కోసం, నచ్చిన శుభ విషయం కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు. ఇప్పుడు చెప్తున్నాను విను, నీ కోరిక తప్పక తీరుతుంది. నన్ను వెతుక్కుంటూ వచ్చి నాకు ధన్యవాదాలు చెప్పుకుంటావు అని చెప్పాను కదా. అది ఎప్పుడో కాదమ్మా, వచ్చే గురువారం లోపు నీకు అంతా మంచిగా ఉంటుంది. నీ మనసు నిండేలా ఆనందంగా ఉంటావు. నువ్వు కూడా సుఖంగా జీవించబోతున్నావు అనే ఒక నిర్ణయం అనేది నీకే కలుగుతుంది. తప్పకుండా నీ శోధన కాలం ముగిసిపోయింది బిడ్డ. కొద్ది కాలం మాత్రమే ఎదురుచూడు. నన్ను నమ్మి నిన్ను ఎప్పుడూ చెయ్యి వదలను. సరైన కాలంలో నీకు తోడుగా ఉన్నా నువ్వే అర్థం చేసుకుంటావు నేను నీతో ఉన్నానని నీకు ఎప్పుడూ తెలుసు. కానీ అది నువ్వు నీ యొక్క కష్టాల ద్వారా ఒప్పుకోలేకపోతున్నావు బిడ్డ. కొన్ని విషయాల ద్వారా నేను తెలుపుతూనే ఉంటున్నాను, నీకు మంచి చెబుతూనే ఉంటున్నాను అని అవి నువ్వు ఆచరించినప్పుడు నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఇక నీ జీవితంలో రాబోయే కాలం శుభకార్యాలు జరగబోతున్నాయి. శుభవార్తలు నీ చెవిన పడబోతున్నాయి. ఈ సాయి మాటలు నమ్మినందుకు నీకు మనసు అలజడి చేసుకో. ప్రశాంతంగా ఉండు, ప్రశాంతంగా నిదురపో. నీ మిగతావన్నీ నేను చూసుకుంటాను కదా. ఈ సాయి నీకు తోడు ఉండగా నీకు దిగులెందుకు తల్లి? నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని మన సాయినాథుడు మన కోసంగా అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం మనందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ.
నచ్చింది కదూ? నచ్చినట్లయితే మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.